అడిగి నాలుగు వేసానమ్మా. ఇది పెద్ద కవర్ ఇది.
పెద్ద కవర్ అవును.
ఆ.
ఏయ్ ఇంకొంచెం వేయి, ఏయ్ నిండా ఏయ్.
వేసుకున్నాక
ఉమ్.
గిన్నె అయితే అలాగే
రబ్బర్లు తీసుకురా, పైన డబ్బాలో ఉంది.
తీసుకొస్తాను ఏయ్. మూడు నింపు.
శంకర్రావు వస్తానన్నాడు, మరి వస్తున్నాడా?
మూడు నింపాక మళ్ళీ కొంచెం వేద్దాం పై పైన.
ఉమ్.
ఎన్ని వీడియోలు తీసుకుంటున్నా అంటున్నా, ఒక్కొక్క దానికి వెయ్యేసి రూపాయలు.
మళ్ళా నువ్వు మళ్ళా నువ్వు చెప్తుంటే మాట్లాడేస్తే
ఫోన్ మాట్లాడొద్దా మరి?
పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మాట్లాడతారా?
ఇప్పుడు వచ్చిన ఫోన్ అది, ఇప్పుడు వస్తే ఏం మాట్లాడతారమ్మా?
స్మెల్ బాగుంది.
నెయ్యి వేసాను ఇవాళ,
నీ బిర్యానీ స్మెల్ ఇప్పుడు వస్తుందే బాబు. రెండున్నర ఎంత ఉంటుందండి? రెండున్నర ఎంత ఉంటుందండి?
నెయ్యి నెయ్యి వేసాను ఇప్పుడు.
నెయ్యి వేసింది ఈరోజు, నెయ్యితో బిర్యానీ.
చేసిన
ఆ,
ఆ, మరి
నువ్వు వెళ్ళు కూడా కూడా వెళ్ళు. నేను
మర్చిపోయాను డబ్బులు. నువ్వు ఈ వీడు ఫోన్ కొట్టి
దేనికైనా కూడా వెళ్ళు. మళ్ళీ నెయ్యి ఇది అంత అలా రేటు తక్కువ,
అమ్మా ఎవరో ఫోన్ పట్టుకెళ్ళే వరకు అప్పుడు అప్పుడు కష్టం తగ్గింతాను, కలిసి వస్తుంది.
ఆ, ఇద్దరు కలిసి వెళ్తే కలిసి రండి. ఒక్కళ్ళు ఒక్కళ్ళు దేనికి వెళ్ళదు.
ఆ.
వాళ్ళకేం తెలుసు?
నీకు మళ్ళీ జాబ్ నాకు చూపించమ్మా, నేను కూడా చేస్తాను.
వండుకో, నీకైనా మంచి జాబ్ దొరుకుతుంది.
వద్దమ్మా, ఇది అలా నడవట్లేదు, ఇది అక్కడ సెంటర్లో పెట్టుకుంటే నడుస్తుంది.
అసలు అడుగు. పైపు పైపులు ఉన్నాయా? పైపులు ఉన్నాయా? పైపు ఉందా? బోరు ఉందా? అన్నీ చూసుకొని, ఊ- చుట్టూరు పార్కింగ్ ఉందా? చుట్టూరు ఖాళీ స్థలం ఉంటుంది కదా ఊర్లో, ఎంతవరకు ఉంది
మూడు ప్యాకింగ్లా?
అది కూడా చూసుకొని నువ్వు వెళ్ళు. నువ్వు వెళ్ళకోకుండా
మూడేనా ఆర్డర్?
నేను ఎవరితోటి మాట్లాడుకో,
ఇద్దరే వెళ్ళండి, కారే కదా.
ఆ, ఓకే మాట్లాడనులే, మళ్ళీ
ఏమైనా బస్కి వెళ్ళాలి?
నేను మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతుంది కదా మరి.
కన్ఫ్యూజ్ అయ్యి ఎక్కువ వేసేస్తాం.
బస్సు పోనీ బస్కి వెళ్ళొచ్చాను.
ఎక్కువ వేసిన పర్లేదు, తక్కువైతే వెళ్ళు.
అలాగే అక్కడ వరకు వెళ్తే కనుక కొంచెం
ఓకేనా?
ఉమ్. పోపుల బాక్స్ దగ్గర ఉంటుంది.
గారెలు కూడా ఒకటి దాంట్లో
ఇక్కడ ఇక్కడ వరకు
కొత్త స్పెషల్.
kanakam కూడా అక్కడే ఉంటారు.
దీనికి ఐదు రూపాయలు ఎక్స్ట్రా తీసుకో.
ఒక్కొక్క గారె. ఆ, ఒక్కొక్క గారె.
సుబ్బమ్మ సుబ్బమ్మ కుమారి ఇద్దరు.
ఆ.
ఉమ్, ఓకే ఇప్పుడు సెట్ పెరుగు ప్యాకెట్ కవర్లో ఆగు.
మూడు అయి తర్వాత వెళ్ళి రబ్బర్లు తీసుకురా.
పక్కనే అంటున్నారు పడుగుళ్ళు.